Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఈ బజాజ్ డీజిల్ బండికి వస్తా వస్తా బండి ఏంటంటే బండి రన్నింగ్లో వస్తా వస్తా కటకటాల సౌండ్ వస్తుందంట రైట్ సైడ్. ఈ బండికి ఏమైందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం చెక్ చేసింది ఏంటంటే ఈ వీల్ బోల్ట్ చూసినాం ఇటు సైడే కాబట్టి ఈ వీల్ బోల్ట్ వచ్చేసి లూజ్ అయినాయి అనమాట.
ఈ వీల్ బోల్ట్
ఈ వీల్ బోల్ట్ లూజ్ అయినాయి అనమాట. వచ్చేసి ఈ మూడు కూడా టైట్ వేసినాం, ప్లస్ ఈ నట్టు పోతే కొత్త వేసినాం. తర్వాత వచ్చేసి ఇప్పుడు బండి లేపి బిట్లు కూడా ఒకసారి చెక్ చేద్దాం. మనోడు ఏంటంటే బండి తెచ్చి 3 నెలలు అయిందంట, ఇంత మట్టికి కూడా ఓన్లీ ఇంజిన్ మార్చిలే కానీ ఈ బిట్లు అనేది డాలర్లు అనేవి కొత్త వేయలేదంట. ఒకసారి మనం ఇటు సైడ్ లేపి డాలర్లు ఎలా ఉన్నాయి, బిట్లు ఎలా ఉన్నాయని చెక్ చేద్దాం. తమ్ముడు వచ్చేసి మనం ఇటు సైడ్ టైమర్ బేకాలి కాబట్టి ఇక్కడ 22 సైజు బోల్ట్ లూజ్ చేయాలన్నమాట.
ఫస్ట్ లేపరా.
దీనికి వచ్చేసి 22 ప్లేస్లో 19 సైజు పెట్టారు. ఇప్పుడు వచ్చేసి టైమర్ బోల్ట్ లూజ్ అయిందనమాట, బోల్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఈ బిట్ ఆట్ తీసేద్దాం. దీనికి వచ్చేసి మనం ఆ బోల్ట్ పీక్ ఎలా అంటే బయటకు వచ్చేసింది. చూసారుగా, బిట్లు రెండు కూడా గుల్ల అయిపోయినాయి అనమాట. బుట్లు ఇవి లెఫ్ట్ రైట్. ఈ బిట్లు చూడండి ఎలా అరిగినాయి అనేది. ఇవి ఈ రాడ్లో ఉన్నప్పుడు మనకు చూడండి అంత షేక్ ఉన్నాయి అనేది. ఇలా షేక్ ఉన్నప్పుడు, ఇలా షేక్ ఉంటే ఏమైందంటే బండికి మనం దానికి పెట్టినప్పుడు ఎప్పుడైతే మనం మూవ్ చేస్తాం బండి అప్పుడు పట్టా పట్టా సౌండ్ ఇలా ఇలా ఈ ముందుకు వెనక్కి కొట్టుకొని సౌండ్ అనేది వస్తుంది అనమాట. బిట్లు ఖరాబ్ అయినప్పుడు మనం వేయించుకోకుండా తోలితే బండి ఎప్పుడో ఎప్పుడో ఒక సందర్భంలో ఏంటంటే లోడ్ పడినప్పుడు కంపల్సరీగా ఈ పగిలిపోయి ఇవి బండి అనేది ఆగిపోవడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు వీటిని కొత్త వేసేద్దాం. ఇది వచ్చేసింది బిట్లాట్లో ఉండే బిట్లది షాప్ అనమాట. పాత షాప్ చూడండి, అలాగే కొత్త షాప్ చూడండి. కొత్త షాప్ ఎలా ఉండదు కదా, పాత షాప్ చూడండి ఇంత ఖరాబ్ అయిన దాకా తోలేరంటే మన వాళ్ళు రికార్డ్ అనుకోవచ్చు. ఇంకా అరిగేవి కూడా ఉంటాయి, కానీ మనోడిది ఇప్పుడు ఇప్పట్లో హైయెస్ట్ అనమాట. ఇది ఇలా అరగటం కొత్తది ఇది. ఇప్పుడు దీన్నిగా తీసేసి కొత్త ఎక్కించేద్దాం. ఈ పాత దాన్ని తీయడానికి సుమారు నాకు 15 నిమిషాలు పట్టింది కొట్టి కొట్టి, ఎందుకంటే స్టక్ అయిపోయింది అనమాట, ఇది ఎప్పటిదో కాబట్టి. ఓకే, లెఫ్ట్ రైట్. వీటికి వచ్చేసి ఏంటంటే మనకు బిట్లు అనేది షేక్ రాకుండా ఈ వాచ్ అనేది లెఫ్ట్ రైట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సైడు రైట్. ఇప్పుడు ఇక దీనికి వచ్చేసి ఇప్పుడు మనం ఈ బిట్లు సెట్ చేసినాక ఎక్కించే ముందు ఏంటంటే మనం ఇంకోటి చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే దీనికి వచ్చేసి పాతరాళ్ళు చూసారా గుంట బండి ఖరాబ్ అయిపోయినాయి. అయితే నేను కొండ కూడా చెక్ చేసిన బోల్ట్ ఎలా ఉందని. ఇందులో వచ్చేసి బోల్ట్ 19 సైజు బోల్ట్ 2 తెట్లు లూజ్ అయింది, లూజ్ అయిపోయింది అనమాట మొత్తం.
ఇలా ఎప్పుడైనా కానీ మనం ఈ యొక్క కుండలో వచ్చే కుండ బోల్ట్ అనేది లూజ్ అయితే మనం బండి అనేది అలానే తోలితే ఈ టైర్ అనేది ఊడిపోయింది అనమాట. ఈ బజాజీలో ఉండేది అంటే మెయిన్ ఏంటంటే బజాజ్ బండ్లలో ఉండేది ఈ కుండలో వచ్చే బోల్ట్ నట్ అనేది లూజ్ అయితే కంపల్సరీ గిర్ర అనేది ఊడిపోయింది. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ ఈ డాలర్లు వేయించేటప్పుడు కంపల్సరీగా లోపల కుండలో వచ్చే 19 సైజు బోల్ట్ లూజ్ అయిందో లేదో కనుక్కొని చెక్ చేయించుకోండి. లూజ్ అయితే మాత్రం కంపల్సరీ టైట్ చేయించండి. ఓకే, ఏంటంటే కొన్నిటికి ఏంటంటే లాక్ వస్తుంది, కొన్నిటికి ఏంటంటే రాదనమాట. అందరూ ఎయిర్ లాకులు కాబట్టి కొన్నిటికి మామూలుగా పోతున్నా కానీ మన డాలర్లు అనేది వేపించుకోకుండా ఉంటే లాకులు అనేది అది మన షేక్నెస్కి ఊడిపోయే అవకాశం కూడా ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు మనం అన్నిటికీ పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పలేము. ఓకే, ఇప్పుడుగా డాలర్లు ఎక్కించేద్దాం.
చేసిందిగా.
ఫ్రెండ్స్, అవతల సైడ్ బిట్లు మొత్తం సెట్ చేయడం అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు యువత సైడ్ చూసినాం అన్నమాట. యువత సైడ్ కూడా సేమ్ టు సేమ్ దాని లెక్కనే ఈ టైర్కి వచ్చే కుండ బోల్ట్ మాత్రం కంపల్సరీగా ఇది కూడా 2 థ్రెడ్ లూజ్ అయింది. దీనికి కూడా లాక్ లేదు. దీన్ని ఇప్పుడే ఫుల్ టైట్ చేసిన తర్వాత వచ్చి డాలర్లు కూడా గొల్ల అయిపోయినాయి దీంట్లో కూడా. తర్వాత వచ్చేసి బిట్లేమో ఓన్లీ ఇందులో దానికి వచ్చేసి రెండు సైడ్లు పోయినాయి కదా, లెఫ్ట్ రైట్ రెండు పోయినాయి కదా దానికి ఆ బిట్టాడికి. దీనికి వచ్చేసి ఓన్లీ లెఫ్ట్ సైడే పోయినాయి. అవి కూడా ఒక కొత్త నెంబర్ పోయింది. ఇప్పుడు ఈ కొత్త వేసేసిగా డాలర్లు వేసి ఎక్కిచ్చేద్దాం. అయిపోయింది. ఓకే, అయిపోయింది. ఇప్పుడు డాలర్లు ఎక్కేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ బోల్ట్ పెట్టేద్దాం. రైట్, ఫ్రీనే తిరుగుతుంది అనమాట. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఓకే ఇప్పుడు బండి దించేద్దాం. చూసారుగా ఈ యొక్క ఆటోకి ఈ బిట్లు అనేవి ఎలా పోయినాయి అనేది. ఈ బండికి బిట్లు పోవడం వల్ల ఏంటంటే, బండి అనేది మనం లాగేస్తుంటే సౌండ్ వస్తుంది అనమాట. ఇవి 90% చాలా మంది మిస్టేక్ చేసేది ఏంటంటే ఇవే అనమాట. బజాజీలకి ఎప్పుడైనా కానీ 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి తిరిగే బాగా తిరుగుతున్నాం అనుకుంటే 2 నెలలకి, లేదా మామూలు తిరుగుతున్నాం అంటే 3 నెలలకు ఒకసారి కంపల్సరీగా లెఫ్ట్ రైట్ రెండు ఇటుకి కూడా డాలర్ అనేది మార్పించాలి. ప్లస్ గ్రీజ్ అనేది చెక్ చేయించాలి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మేజర్ వచ్చేసి దానికి మన కుండల్లో వచ్చే బోల్ట్ చూపించిన కదా 19 సైజ్ బోల్ట్ అనేది కంపల్సరీ టైట్ చేయాలన్నమాట. ఈ మూడు మాత్రం కంపల్సరీ చేపిస్తే మన బండి అనేది ఎక్కడ కూడా ఆగదు, రన్నింగ్లో పోతుంది. ప్లస్ ఏ అపాయం కూడా జరగదు అనమాట. మెయిన్ అపాయం జరిగింది బిట్లు పోతే మామూలుగా బండి ఆగిపోతే ఆగిపోతుంది, కానీ ఈ కుండలో వచ్చే బోల్ట్ అనేది ఊడిపోతే మాత్రం కంపల్సరీ బండి అనేది ఏ వేగంలో ఉంటుందో మనం తెలియదు కాబట్టి, బండి అనేది మనం రన్నింగ్ చేసేటప్పుడు ఎంత వేగంతో ఉంటుందనేది తెలియదు కాబట్టి ఈ గిర్ర అనేది ఆ నట్టు అనేది లూజ్ అయితే బాగా లూజ్ అయితే మాత్రం ఒకవేళ బేరింగ్ షేక్ వచ్చినా కానీ అప్పుడు ఇంకా ఓవర్ లూజ్ అవుతుంది అనమాట. అప్పుడు ఏంటంటే గిర్ర అనేది అకస్మాత్తుగా గిర్ర అనేది ఊడిపోవడం జరిగింది అనమాట. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు అనేది జరగకుండా ఉండాలంటే మనం ఒకసారి 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి నేను చెప్పిన చెక్ చేయించుకుంటే ఏం కాదు బండికి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.